అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మన వీడియోలో 2024 ఏపీ మినిస్టర్స్ ఎవరు, ఏ శాఖకి ఎవరు ఒకసారి తెలుసుకుందాం. ఈ వీడియోని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా ఉపయోగపడదు. అంతకన్నా ముందు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ @naaandhra. మొట్టమొదటిగా గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు. మనకు పాత గవర్నమెంట్లో ఈయనే, ఇప్పుడు గవర్నమెంట్లో ఈయనే గవర్నర్. ఇంకా next chief minister Nara Chandrababu Naidu గారు. మీకు తెలియనిది ఏం లేదు. ఈయన చేతిలో ఏ శాఖలు ఉంటాయంటే ల్యాండ్ ఆర్డర్, కొంతమందికి కేటాయించిన మంత్రి పదవులు, ప్లస్ సీఎం హోదా, ఇవన్నీ ఈయన చేతిలోనే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కొణిదెల పవన్ కళ్యాణ్, ఈయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మీకు తెలుసు. ఈయన చేతిలో Panchayati Raj, rural development, rural water supply, environment and forest, ఈ 5 శాఖలు ఈయన చేతిలో ఉంటాయి. ఇక వంగలపూడి అనిత, ఈవిడ హోమ్ మినిస్టర్. ఈవిడ చేతిలో హోంశాఖ, అత్యంత కీలకమైన శాఖ ఇది. ఇక పయ్యావుల కేశవ్, మన ఆర్థిక శాఖ మంత్రులు. ఈయన మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ఏ విషయాన్నైనా అనర్గళంగా మాట్లాడగలడు. ఎంత గొప్ప మేధావి వచ్చినా సింపుల్గా సమాధానం చెప్పగలడు. అందుకే ఈయనకి ఆర్థిక శాఖ ఇచ్చారు. ఇక నారా లోకేష్ గారు, ఈయన IT minister. వీటితో పాటు ministry of education, information technology, electronics and communications, real time governance, ఈయన్ని ఈ చేతుల్లో ఉన్నాయి, ఈయన చేతుల్లో ఉన్నాయి. ఈ శాఖలన్నీ ఈయన చేతుల్లో ఉన్నాయి. మంచి ఎడ్యుకేటెడ్, ఏ శాఖనైనా సమర్థవంతంగా హ్యాండిల్ చేయగలడు. కింజరపు అచ్చెన్నాయుడు గారు, ఈయన మాజీ టీడీపీ అధ్యక్షుడు. ఇప్పుడు agriculture and marketing and dairy development and fisheries, ఈ శాఖలన్నీ ఈయన చూస్తూ ఉన్నాడు.
ఇక నెక్స్ట్ అనగాని సత్యప్రసాద్ గారు, ఈయన revenue minister plus registration and stamps ఈ శాఖలు చూస్తూ ఉన్నారు. కొల్లు రవీంద్ర గారు, ఈయన శాఖ mines and ministry of excise, ఈయన ఈ రెండు శాఖలు చూస్తూ ఉన్నాడు. ఇక నాదెండ్ల మనోహర్ గారు, ఈయన foods and civil supplies, consumer affairs ఈ శాఖలు ఈయన చూస్తూ ఉన్నారు. ఇక పొంగూరు నారాయణ గారు, ఈయన మున్సిపల్ మినిస్టర్. ఈయన చూసే శాఖలో municipal administration and urban development రెండు శాఖలు ఈయన చూస్తూ ఉన్నారు. అదే రాజధాని మంచి హడావుడిగా ఉంది, ఈయన చేతుల మీదుగా వెళ్తూ ఉంది. ఇక సత్యకుమార్ యాదవ్ గారు, ఈయన బీజేపీ తరఫున మినిస్టరు. ఈయనకి శాఖలు ఏంటంటే family welfare, ministry of health అంటే ఆరోగ్య శాఖ మంత్రి, మెడికల్ అండ్ ఎడ్యుకేషన్, ఇది ఈయన శాఖలు. నిమ్మల రామానాయుడు గారు నీటిపారుదల శాఖ మంత్రి, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, బాధ్యత ఉన్న వ్యక్తి, కష్టపడే మనస్తత్వం, మంచి మినిస్ట్రీ ఇచ్చారు చంద్రబాబు ఈయనకి. ఇక ఫరూక్ గారు మైనారిటీ కోటా నుంచి ఈయనకి మినిస్ట్రీ దక్కింది. పార్టీని నమ్ముకుంటే ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుందని ఈయనకి మినిస్ట్రీ ఇచ్చారు. ఈయన మినిస్ట్రీ ఏంటంటే law and justice, minority welfare. ఇక కొలుసు పార్థసారథి గారు, ఈయన ఎలక్షన్ ముందే వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఈయనకి హౌసింగ్ మినిస్ట్రీ, ఈయన హౌసింగ్ మినిస్టర్ అనమాట. ఈయన కూడా ఎలక్షన్ ముందే వైసీపీ మీద తిరుగుబాటు చేసి టీడీపీలోకి వచ్చారు. ఈయనకి ఎండోమెంట్ శాఖ ఇచ్చారు, దేవాదాయ శాఖ. ఈయన దేవాదాయ శాఖ మినిస్టర్. ఇక నెక్స్ట్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఈయన social welfare and senior citizen welfare, సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్, ఈ శాఖలన్నీ ఈయనకి ఇచ్చారు. ఇక కందుల దుర్గేష్, ఈయన జనసేన పార్టీ నుంచి వచ్చారు. ఈయన శాఖ టూరిజం అండ్ సినిమాటోగ్రఫీ, ఈ రెండు శాఖలు ఈయనకి ఇచ్చారు. గొట్టిపాటి రవికుమార్ గారు, ఈయన ఎనర్జీ మినిస్టర్ అంటే విద్యుత్ శాఖ మంత్రి.
ఇక బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఈయన roads and buildings, infrastructure, environments ఇంతవరకు ఈయన చూస్తూ ఉన్నాడు. ఇక గుమ్మడి సంధ్యారాణి గారు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ రెండు శాఖలు చూస్తూ ఉన్నారు. ఇంకా సవితమ్మ, ఈవిడ BC welfare and economically weaker sections welfare, handlooms and textiles ఈ శాఖలో ఈవిడ చూస్తూ ఉన్నారు. ఇంకా టీజీ భరత్, ఈయన industrials and commerce and food processing ఈ మూడు శాఖలు ఈయన చూస్తూ ఉన్నారు. Vasamsetti Subhash, labour and factories and boilers, insurance, medical services ఈ శాఖలో ఆయన చూస్తూ ఉన్నారు. ఇంకా రాంప్రసాద్ రెడ్డి మండపల్లి, ఈయన మినిస్ట్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అంటే transport minister. Next youth and sports మొత్తం ఇవన్నీ ఈయనే చూస్తూ ఉన్నాడు. నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్, ఈయన NRI empowerment and relations, next MSME ఈ రెండు శాఖలు చూస్తూ ఉన్నాడు. ఈయన కొణిదెల నాగబాబు, పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య. ఈయనకి మినిస్ట్రీ అధికారికంగా ప్రకటించారు. కానీ ఏ శాఖ క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం.